R55 న్యూస్కి స్వాగతం. సత్తిబాబు కోడి పలావ్ నెల్లూరులో గొప్ప ప్రారంభం. నెల్లూరు సిటీ రామలింగాపురం ముత్తుకూరు బ్రిడ్జ్ వద్ద నూతనంగా సత్తిబాబు కోడి పలావ్, నేల్తే తాటి బెల్లం కాఫీ, టీ వానం, సత్తిబాబు దోశ పాయ అమరావతి కృష్ణారెడ్డి గారిచే గొప్పగా ప్రారంభించబడింది. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, గోదావరి జిల్లా వాసులకు సొంతమైన సత్తిబాబు కోడి పలావ్ను నెల్లూరుకు తీసుకువచ్చిన వెంకట్రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి మరియు వారి భాగస్వాములు నాగార్జున్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, అశోక్ రెడ్డి, వెంకట్ గారులను అభినందించారు. సింహపురి ప్రజలు కొత్త రుచులను ఆస్వాదించడంలో, ఆదరించడంలో ఎప్పుడూ ముందుంటారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో యాంకర్స్ అమూల్య, రూప, మిస్ నెల్లూరు తనీషా మరియు శ్రేయాభిలాషులు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
బ్రాండ్ కాకినాడ ఎక్కడికి వెళ్ళినా కూడా దగ్గర ఒక ఫేమస్. ఆ బ్రాండ్ మన నెల్లూరులో పెట్టాలని చెప్పి నా దగ్గర రావటము, నేను మంచి ఆలోచన చెప్పి నేను నిన్న శాంపిల్ కూడా తిన్నా. నేను మసాలా తక్కువలో ఏ ఐటెం కావటం అంటే 10 రకాలు సత్యబాబు కోడి పలావ్లో మటన్లో కానీ, ఫిష్లో కానీ, ప్రాన్లో కానీ ఏం కావాలంటే అది తయారు చేసే విధంగా వారు చేశారు. వారిని అభినందించి గర్వపడతాను. నెల్లూరులో వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు సత్య
హోమ్లో ఏం చేసుకుంటాం, మామూలుగా ధనియాల పొడి ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసుకుని టేస్టీగా చేసుకుంటాం. ఆ టేస్టీ అనేది ప్రజెంట్ ఎక్కడా దొరకట్లేదండి. కాకపోతే సత్యబాబు కోడి పలావ్ అనేది మేము సెర్చ్ చేసామండి. దగ్గర దగ్గర 3 మంత్స్ నుంచి ఫోకస్ చేసాము. అసలు ఏంటి అది తీసుకోవాలా వద్దా ఏంటి అనేది, నెల్లూరు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా. యాక్సెప్ట్ మీన్స్ ఏంటంటే కనుక ఆ టేస్ట్ వాళ్ళకి నచ్చాలి ఒకటి, at the same time masala తక్కువ ఉండాలి, హోమ్లీ ఫుడ్ ఉండాలి. సో దీని మీద 3 మంత్స్ సెర్చ్ చేసామండి. 3 మంత్స్ తర్వాత ఫీడ్బ్యాక్ అన్నీ మేము ట్రయల్ రన్ చేసాము. ట్రయల్ రన్ చేసిన తర్వాత
నెక్స్ట్ వచ్చేసి తాటి బెల్లం కాఫీ. మీకు తాటి బెల్లం కాఫీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ ఏరియాలో ఒక ఫ్యాన్ బేస్ అనేది క్రియేట్ చేశాం. ఓకేనా, సేమ్ అదే కంటిన్యూ చేస్తున్నాము. నెల్లూరు ప్రజలకి కొత్త కొత్త రుచుల్ని పరిచయం చేయడంలోని ఇంకా స్టెప్ తీసుకోవడానికి మీ ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
Thank you so much అండి.
Thank you sir, thank you.